కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, నేను ప్రసాద్. భారత్ దెబ్బకి పాకిస్తాన్ అతలాకుతలం, ఏడుస్తున్న పాక్ ఎంపీలు. విషయం ఏంటి అంటే ఈరోజు భారత్ పవర్ ఏంటి అనేది పాకిస్తాన్కి ప్రత్యక్షంగా చూపించింది. ప్రధానంగా లాహోర్లో కావచ్చు, కరాచీలో కావచ్చు, రావల్పిండిలో కావచ్చు డ్రోన్ల వర్షం. ఈ దెబ్బకి పాకిస్తాన్కి ఇక మతి పోయిందనుకున్నాను. ప్రధానంగా ఏంటి అంటే లాహోర్లోని పాక్ సైన్యానికి సంబంధించిన భవనం, ఆ భవనాన్ని కూల్చివేత, అలాగే రావల్పిండిలోని క్రికెట్ స్టేడియం, అక్కడ ఈ డ్రోన్ల వర్షం. ఈ దెబ్బకి ఇక పాకిస్తాన్కి మతి భ్రమించిందనే చెప్పుకోవాలి. ప్రధానంగా ఏంటి అంటే ఈ హఫీజ్ సయ్యద్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అని ఎవరైతే మనం టార్గెట్ చేయాలి అని అనుకుంటున్నామో, ఎందుకంటే ఈ ఉగ్రవాద దాడులన్నింటినీ కూడా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నది ఈ హఫీజ్ సయ్యద్దే. సో హఫీజ్ సయ్యద్ని టార్గెట్గా చేసుకుని చేస్తూ ఉంటే అది పాకిస్తాన్ని కాదు, పాకిస్తాన్ ప్రజల్ని కాదు, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కాదు, ఆర్మీని కాదు అని చెప్పేసి మనం ఉగ్రవాదం మీదే దాడి చేస్తూ ఉంటే దీన్ని ఇవాళ ఈ పాకిస్తాన్కి సైన్యానికి సంబంధించిన భవనం పైన డ్రోన్ల వర్షం కురిపించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఏదైతే ఈ హఫీజ్ సయ్యద్కి సంబంధించి నిన్న మనం మిసైల్స్ పంపించామో ఆ క్రమంలో అతను తప్పించుకున్నాడు, అతని కుటుంబ సభ్యులు మరణించారు. సరే, అతను ఉగ్రవాదానికి సంబంధించిన సంస్థకు సంబంధించిన లష్కరే తోయిబాకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, కానీ పాకిస్తాన్ సైన్యం ఎందుకు వెళ్ళింది అక్కడికి? ఆ పరామర్శకి, ఓదార్పుకి, వీడంతరికి పాకిస్తాన్ సైన్యం అక్కడికి వెళ్ళటం. సో ఈ క్రమంలో పాకిస్తాన్ సైన్యము అలాగే ఈ ఉగ్రవాద సంస్థలు మొత్తం ఒకటే అనే నిర్ణయానికి భారత్ వచ్చింది కాబట్టి ఈరోజు ఈ డ్రోన్ల వర్షం కురిపించారు. అదేవిధంగా పాకిస్తాన్ కూడా తిరిగి వాళ్ళు మన అమృత్సర్ మీదకి మిసైల్ని పంపించడం జరిగింది. అఫ్కోర్స్ మనకున్న టెక్నాలజీ కావచ్చు, ఈ అప్గ్రేడెడ్ వర్షన్స్ కావచ్చు, ఈ నేపథ్యంలో వాటిని గాలిలోనే పేల్చేసి చావు దెబ్బ కొట్టాం. సో ఈ క్రమంలో ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా? అతలాకుతలం అయిపోతూ ఉన్నారు. ప్రధానంగా అక్కడ ఎంపీలు వాళ్ళు ప్రధానికి మొత్తుకుంటున్నారు, బాబు ఇండియాతో మనం యుద్ధం చేయలేము, ఆపేసేయమనండి, మన వల్ల కాదు, ఇక్కడ భయాందోళనలో ప్రజలు అల్లాడిపోతున్నారు అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. కానీ వాళ్ళలో మార్పు వస్తుందా? రాదు. ఓపిక లేకపోయినా సరే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ యుద్ధం చేసే సత్తా ఉందా? లేదు. ఇవాళ తిరిగి మనం ఆ రకంగా మిసైల్స్ను ఉపయోగించిన, డ్రోన్ల వర్షం కురిపించినా వాళ్ళు చేతులు ఎత్తేయటం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా కొన్ని మన బార్డర్లో ఉన్నటువంటి, ఇప్పుడు ఉదాహరణకి ఐపీఎల్ జరుగుతుంది, రాజస్థాన్లోని కావచ్చు, అలాగే ధర్మశాలలో కావచ్చు, అక్కడ జరగవలసిన మ్యాచ్లను కూడా తిరిగి ఇండియాలో వేరే చోటకి అంటే స్టేడియంని మార్చే పరిస్థితులు. ఎందుకంటే బార్డర్లో ఉన్నప్పుడు అంత సేఫ్టీ కాదు అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే బాగా వేడెక్కింది. ఇక ఖచ్చితంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పేంత వరకు కూడా మనం వెనకడుగు వేసేదే లేదు. సరే, వీళ్ళకి అక్కడ ఆయుధాల పరంగా ఏ మేరకు ఉన్నాయి ఏంటి అని అంటే మనకు తెలియంది ఏముంది, వాళ్ళు ఏదైతే జేఎఫ్ సెవెంటీన్ అని చెప్పేసి నిన్న ఒకటి రిలీజ్ చేశారు, అది పేర్ల. సో ఆ పరిస్థితుల్లో ఉంది. సో ఇవాళ వాళ్ళు పంపిస్తున్న మిసైల్స్ని కూడా మనం గాల్లోనే పేల్చేస్తున్నాం. మన దగ్గర ఆ రకమైన టెక్నాలజీ ఉంది. ఎట్ the same time మనం టార్గెటెడ్గా ఒక పాయింట్ని అక్కడ కొట్టాలి అని అంటే పర్ఫెక్ట్గా కొట్టగలుగుతున్నాం అంటే మన టెక్నాలజీ ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవాలి. So at the same time ఇక్కడ మనకున్న మిలిటరీ దళాలను తట్టుకునే కెపాసిటీ ఉందా? అది లేదు. ఏ రకంగా చూసినా వాళ్ళకి అసలు స్కోపే లేదు. అయినా సరే వాళ్ళు ఉగ్రవాదంకే జై కొడతా ఉంటారు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు కూడా వీలైనంత వరకు ప్రయత్నాలు జరుపుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు దారితీస్తుంది, అదేవిధంగా ఇప్పటి వరకు మనం ఏదైతే ఆ డ్రోన్ల వర్షం కురిపించామో దానివల్ల సుమారుగా పదహారు వందల కోట్ల నష్టం జరిగింది ఇదే పాకిస్తాన్కి. పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు ఎట్లాగుంది? మామూలుగానే వాళ్ళకి ద్రవ్యోల్బణం వచ్చి ప్రజలు అల్లల్లాడిపోతూ ఉన్నారు. ఒక ప్రక్కన ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కోవాలి అన్నా, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలి అన్నా, లీటర్ పాలు కొనాలి అన్నా పరిస్థితి లేదు. ఎంత చూసుకున్నా ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు ఆ ధరలో ఉన్నాయి. దానికి తగినట్టుగా ఇప్పుడు ఉన్న పాకిస్తాన్ పరిస్థితి ఈ పదహారు వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది అంటే ఇక వాళ్ళ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుందో మీరే అర్థం చేసుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే యుద్ధం వేడైతే చాలా గట్టిగానే నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇక ముందు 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 వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఎప్పటికప్పుడు మీకు అప్డేటెడ్ న్యూస్తో తెలియజేస్తూ ఉంటాను. Thank you.